సార్ నమస్తే సార్.
నమస్తే శ్రీధర్, చెప్పు శ్రీధర్.
సార్, ఇప్పుడు సివిల్ మ్యాటర్ గురించి ఒక చిన్న డౌట్ ఉంది సార్.
ఉమ్,
ఇప్పుడు DKT పట్టా లేదా డిఫామ్ పట్టా అంటే ఏంటి సార్?
ముందుగా నా పేరు నరసింహులు, నేను హైకోర్టు అడ్వకేట్ అండి. నమస్కారం అండి అందరికీ. ఇప్పుడు ఈ సబ్జెక్ట్లో DKT పట్టా అంటే ఏంటి, డిఫామ్ పట్టా అంటే ఏంటి అనేటట్లు చెప్తాను.
డిఫామ్. Okay sir.
DKT పట్టా అన్నా డిఫామ్ పట్టా అన్నా one and the same synonyms.
Okay sir.
అంటే ఏంది, ఎవరైతే కనుక పేదవారు ఉంటారో వాళ్ళకి, ల్యాండ్లెస్ పూర్ పర్సన్స్కి, వాళ్ళకి బతుకు తెరువు లేని సందర్భాల్లో 1950s నుంచి అరౌండ్ బ్రిటిష్ Period నుంచి ఒక మెథడాలజీ ఫాలో అయ్యి పేదవాళ్ళకి ల్యాండ్ ఇస్తే వాళ్ళు దాన్ని వ్యవసాయం చేసుకుని జీవనోపాధి చేస్తారు అనేది కాన్సెప్ట్తో ఆ స్కీమ్ వచ్చింది.
అవును sir. Okay sir.
అప్పటి నుంచి ఇప్పటివరకు కొనసాగుతూనే ఉంది అది.
Okay sir.
2.5 acres పేదవారికి అయితే ఇస్తారు. పేదవారికి 2.5 acres, wet land dry land మళ్ళీ ఉంది దాంట్లో. వెట్ ల్యాండ్ అయితే కనుక 2.5 acres, 5 acres వరకు డ్రై ల్యాండ్ ఇవ్వచ్చు, అది వేరే విషయం.
2.5 acres. Okay sir.
ఇప్పుడు దీంట్లో ఈ DKT పట్టా ఇచ్చిన తర్వాత వచ్చే కాన్సిక్వెన్స్ చాలా ఉంటాయి.
Okay sir.
అటువంటి కాన్సిక్వెన్స్ నువ్వైనా నోటీస్ చేసింటే చెప్పు, నేను చెప్తాను.
అవును సార్, ఇది మాకు కూడా ఒక ల్యాండ్ ఉంది సార్.
ఓకే
అయితే ఇప్పుడు ఇది ఏ ఏ సందర్భాల్లో క్యాన్సిల్ చేస్తూ ఉంటారు సార్?
ఓకే, మెయిన్ ఇష్యూ అంతా ఈ Cancellation పైన నడుస్తుంటాయి. ఎందుకంటే ఏదో గవర్నమెంట్ ఒక 30-40 ఇయర్స్ ముందుండే గవర్నమెంట్స్, లేకుంటే 50 ఇయర్స్ ముందుండే గవర్నమెంట్స్ DKT పట్టా ఇచ్చింటాయి. దాని తర్వాత చాలా గవర్నమెంట్ చేంజ్ అవుతూ వస్తుంటాయి.
ఓకే సార్. అవును సార్.
దాని తర్వాత ఈ జనరేషన్ టు జనరేషన్ చేంజ్ అవుతాయి.
అవును సార్.
ఫర్ ఎగ్జాంపుల్కి మీ ఫ్యామిలీకి ఒక DKT పట్టా గ్రాంట్ చేశారు. మీ family in the sense మీ ఇంటి పేరు ఏదో ఎక్స్ అండ్ why ఉంటుంది.
okay sir. అవును సార్.
మీ ఇంటి పేరేంటి?
పచ్చలా సార్.
పచ్చల అనుకో ఎగ్జాంపుల్కి.
అవును సార్.
మీ పచ్చల ఫ్యామిలీకి మీ గ్రాండ్ ఫాదర్కి ఒక certain extent of land allotment చేసి ఉంటారు.
Okay sir.
Landless poor person quota కింద ఇచ్చింటారు.
అవును సార్.
దాన్ని జీవనోపాధి కోసం అని చెప్పి వ్యవసాయం చేస్తూ ఉండింటారు ఆ కాలంలో.
అవును సార్.
కాలక్రమేణా ఏమవుతుందంటే దాన్ని వాళ్ళు రెజ్యూమ్ చేసుకోవాలంటే గవర్నమెంట్ క్యాన్సిల్ చేయడం కానీ రెజ్యూమ్ చేసుకోవడం కానీ ప్రొసీజర్లు ఏంటంటే, Cancellation అనే వర్డ్ ఎప్పుడు వస్తుందంటే ఆయన దాన్ని వ్యవసాయం చేయకుండా అట్లనే ఉంచేయాలి.
Okay sir.
More than 3 years అట్లా కొంత పీరియడ్ అంటూ ఉంటుంది.
అదేలే సార్.
ఈ ప్రిస్క్రైబ్డ్ పీరియడ్ వరకు ఉండడం కానీ, లేకుంటే కనుక ఆ గ్రౌండ్ కింద చాలా వరకు క్యాన్సిల్ చేయరనుకో. ఎక్కువ మాత్రం క్యాన్సిల్ చేసేది ఏంటంటే మేజర్ గ్రౌండ్ ఏంటంటే violation of the condition.
Okay sir.
Major condition ఏంటంటే it cannot be alienatable. అంటే దీన్ని ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి అమ్మకూడదనే కండిషన్ ఉంటుంది అక్కడ.
Okay sir.
ఈ కండిషన్ కిందనే చాలా వరకు క్యాన్సిల్ చేస్తుంటారు.
అదేలే sir.
80% of the tahsildar orders ఎక్కడ ఉంటాయంటే ఇవే ఉంటాయి.
Okay sir.
వీళ్ళు Cancellation కన్నా ముందు they want to resume and they want to cancel it.
Okay sir.
Understand? ఇక్కడ అర్థమని చెప్పేది రెజ్యూమ్ అంటే ఏంటి? తీసుకోవాలి వెనక్కి,
అవును సార్.
సినోనియం అది. ఇది చేసి ఇది చేయాలి, రెజ్యూమ్ చేసుకొని Cancellation చేయాలి, దాన్ని క్యాన్సిల్ చేసైనా రెజ్యూమ్ చేసుకోవాలి.
అవును సార్. రెజ్యూమ్ చేసుకోవాలి. అదేలే sir.
Whatever the concept. ఇప్పుడు ఈ రెండింటిని ఫాలో కావాలంటే కనుక
ఓకే సార్.
ఎప్పుడు Cancellation చేసుకోవాలి, ఎప్పుడు రెజ్యూమ్ చేసుకోవాలంటే కనుక ఎవరైతే కనుక ఈ DKT పట్టా హోల్డర్ ఉన్నాడో, డిఫామ్ పట్టా హోల్డర్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆ ఎగ్జాంపుల్కి ఆ పర్సన్ లేరనుకోండి ప్రస్తుతానికి, వాళ్ళ యొక్క వారసులు అక్కడ ఉంటారు, అందులో పొజిషన్లో ఉండి వాళ్ళు పంటలు పండిస్తుంటారు అనేది ప్రెజంప్షన్.
ఓకే సార్. అవును సార్. అవును సార్.
పంటలు పండించడానికి ఇచ్చారు కాబట్టి పంటలు పండిస్తుంటారు అనేది ప్రెజంప్షన్.
పండిస్తుంటారు. అదేలే సార్.
కాబట్టి ఇప్పుడు ఆ వారసులు ఎవరైతే ఉంటారో ఈ సర్వే రెజ్యూమ్ చేసుకునేటప్పుడు అన్లెస్ ఆ కండిషన్ వయలేట్ చేయకుండానే రెజ్యూమ్ చేసుకునేదానికి లేదనేది లా.
Okay sir.
వారసులు ఉండొచ్చు అనేది పర్మిసిబుల్.
అదేలే సార్.
అప్పుడు దాన్ని క్యాన్సిల్ చేసుకోవాలంటే they want to follow certain procedure కదా.
అవును సార్.
ఎవరైతే మీకు గ్రాంట్ చేశారో, ఈ గవర్నమెంట్ అథారిటీ ఎవరైతే మీకు గ్రాంట్ చేశారో revenue authorities, they can cancel or resume.
Okay sir. అవును సార్.
అప్పుడు ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యేటప్పుడు they want to notice you, they want to serve a notice on you by saying that నువ్వు ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ వయలేట్ చేశారు మీరు, లేకుంటే కనుక ఆ పెద్ద ఆయన అమ్మేశారు, లేకుంటే కనుక ఆ పేరు ఎవరి పేరుతో ఉండదో ఆయన అమ్మాడు కాబట్టి క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పి సర్వ్ చేస్తారు.
అవును sir. చేస్తున్నాను.
అంటే ఆయన చనిపోయారా ఉండారా అనేది వీళ్ళకి తెలియదు కదా.
ఓకే. అవును సార్.
కాబట్టి ఆ పర్సన్ నేమ్తో వాళ్ళకి ఆ నోటీసులోకి వెళ్తే కనుక అప్పుడు క్యాన్సిల్ చేయాలి అంతే.
Okay sir.
ఈ వీటిల్లో ఎక్కువ మిస్లీడ్ అవుతున్నది ఎక్కడంటే ఆ రికార్డులో చాలా మాత్రం ఆర్డర్లలో కనిపించేది ఏంటంటే వాళ్ళు రెజ్యూమ్ చేసుకునేసి ఉంటారు.
Okay sir. ముందుగా అవును సార్.
మనం చూసాం కొన్ని కేసుల్లో ర్యాండమ్గా ఒకసారి ఒక 30 DKT పట్టాస్ కానీ ఒక 50 కానీ అట్లా ఒకేసారి ర్యాండమ్గా అన్నింటినీ రెజ్యూమ్ చేసుకునేసి క్యాన్సిల్ చేసాం అంటారు.
ఓకే సార్. వీళ్ళకి నోటీసులు ఇవ్వకుండానే.
వీళ్ళకి నోటీసులు ఇచ్చిండ్రు, మన వర్షన్ ఇవ్వలేదంటాము, వాళ్ళ వర్షన్ ఇచ్చారు అంటారు.
అదేలే సార్. అదేలే సార్ అంటారు. అదేలే సార్.
వాళ్ళు కోర్టుకు వస్తే నోటీసు సర్వ్ చేసి క్యాన్సిల్ చేసామని చెప్పి they want to prove it.
Okay.
మనము ప్రైమా ఫేసి మనము కోర్టుకు వెళ్తే కనుక మాకు నోటీసులు రాలేదు, మాది క్యాన్సిల్ అయిపోయింది అంటున్నారని చెప్పి మనం కోర్టులో ప్రూవ్ చేసుకోవాలి.
ప్రూవ్ చేసుకోవాలి. అవును సార్.
దాన్ని మళ్ళీ ఆర్డీఓ కోర్టుకు అప్పీల్ చేసి అవంతా చేసేదానికి డైరెక్ట్గా రిట్ పిటిషన్ హైకోర్టు కూడా వేసుకోవచ్చు.
Okay sir.
ఎట్లా అంటే violation of principles of natural justice అంటే నీకు you are the affected party, దానిపైన ఉండేది హక్కు నీకు మాత్రమే కదా, ఎవరో మూడో వ్యక్తికి నాలుగో వ్యక్తికి సంబంధం లేదు.
అవును సార్. అవును sir.
Between you and the government ఉన్నప్పుడు అప్పుడు you are the affected party.
అవును సార్.
పచ్చల కుటుంబం వాళ్ళు, లేకంటే పచ్చల ఆయన పేరు ఏం పేరు అన్నావు నువ్వు, ఈసాకు ఎవరికో ఆయనకు నోటీస్ ఇవ్వాలి వాళ్ళు.
ఇసాక్ సార్. అదేలే సార్.
అతను బతుకున్నాడా లేదా అనేది రికార్డ్ అంత పర్ఫెక్ట్గా వెళ్ళి మెయింటైన్ చేయరు కదా, అది వేరే విషయం.
అదేలే సార్. వీళ్ళ వారసుల కన్నా ఇవ్వాలి.
వారసుల కన్నా అంటే కనుక వారసుల పేరు మాకు తెలియదు అంటారు, అది వేరే విషయం. అది అట్లా కాదు.
తెలియదు అంటారు. అదేలే సార్.
నువ్వు ఏ గ్రౌండ్ కింద క్యాన్సిల్ చేస్తున్నావు, నువ్వు ఏ గ్రౌండ్ కింద క్యాన్సిల్ చేస్తున్నావు by saying that was contrary the provision of law. ఆ సెక్షన్లో ఆ ప్రొవిజన్ ఏదైతే చెప్పాడో దాని ప్రకారం చేయకుండా లాను బ్రేక్ చేసి నువ్వు అమ్మేశావు, కండిషన్ బ్రేక్ చేసావు, కాబట్టి government has authority to cancel it.
అవును సార్. అమ్మేశారు. అదేలే సార్. బ్రేక్ చేసి.
ఆ క్యాన్సిల్ చేసేటప్పుడు ఒరిజినల్ అసైనీకి నోటీస్ ఇవ్వాలి.
Okay sir.
Original assignee address నీ దగ్గర ఏది అవైలబిలిటీ ఉంటే అది ఇవ్వు.
అదేలే సార్.
మోడో ప్రొసీజర్ ఏది ఉంటుందో అది పాతకాలంలో ఏది ఉందో దాని ప్రకారం ఇవ్వు.
దాని ప్రకారం అదేలే సార్.
ఇదంతా కంప్లై జరిగిండదు 80% కేసుల్లో.
అదేలే సార్. కంప్లై చేయకుండానే రెజ్యూమ్.
ఈ కంప్లై చేయకుండానే క్యాన్సిల్ చేసి ఉంటారు.
అదేలే సార్.
అప్పుడు నీకు అవేర్నెస్ ఉండి if you question it,
Okay sir.
if you prove it, then you have the good case.
Okay sir.
Procedure ప్రకారం చేయలేదండి క్యాన్సిల్ అంటే కనుక then you have the right to say. అప్పుడు కావాలంటే ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ ఏదైనా కాంపన్సేషన్ కానీ, అప్పటికి ఏదైనా అక్కడ కన్స్ట్రక్షన్ జరిగిపోయింది అనుకో, గవర్నమెంట్ ఏదైనా స్టార్ట్ చేసింది అనుకో, ఇవాళ రేపు అప్పటికి 30-40 ఇయర్స్ ముందు గ్రాంట్ చేసిన వాటికి ఇప్పటికి ల్యాండ్ కాస్ట్ చాలా అబ్నార్మల్గా పెరిగిపోయినది కాబట్టి అప్పటికి ఏమన్నా కానీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసింది అనుకో, అప్పటికి నువ్వు ఫైట్ చేసి స్టార్ట్ చేసింటే కనుక కరెక్ట్గా అంతా ప్రూవ్ చేసుకోగలిగితే కనుక then have the good case.
అదే సార్. అవును సార్. Okay sir. ఇప్పుడు అదే విధంగా సార్, ఇప్పుడు వాళ్ళ వారసులు ఎక్కడో ఉంటారు పిల్లలు, ఆ ల్యాండ్ని వదిలేశారు.
ఇంకోటి ఓకే,
తర్వాత ఎప్పుడో మళ్ళీ.
వాళ్ళ వారసులు DKT పట్టా హోల్డర్ యొక్క వారసులు ఎక్కడో ఉంటారు, వదిలేశారు అంటే ఇక్కడ 3-4 ఇష్యూస్ ఉంటాయి. ఇక్కడ వదిలేశారు ఎక్కడో ఉంటారు అనేది నువ్వు ఎక్కడ అడ్మిట్ కావు.
ఓకే సార్. అదేలే sir. Court.
Being a patta holder, being a DKT patta holder, being a DPharm patta holder, legal heirs.
Okay sir.
నువ్వు ఎక్కడ నేను ఎక్కడో ఉన్నానని చెప్పి వాడికి రిప్రజెంటేషన్లు పెట్టవు, అంత మరీ అంత అమాయకంగా ఎవరు ఉండరు ఈ కాలంలో.
అదేలే సార్.
కాబట్టి నువ్వేమంటావు, ఇట్లా సంక్రమించిందండి, మా ల్యాండ్ మీరు తీసుకున్నారు, ప్రొసీజర్ ఫాలో కాలేదని చెప్తారు.
ఓకే సార్. అవును సార్.
కొద్దిగా కామన్ సెన్స్ ఐడియా ఉన్నా కానీ అలానే చెప్పాలి.
అదేలే సార్.
అలా చెప్పినప్పుడు they want to answer it.
Okay sir.
అప్పుడు ఏం చెప్తారు, మీరు ఆర్టీఏనో ఇంకోటో ఇంకోటో పెట్టి మీరు ముందుకు వెళ్ళినప్పుడు దానికి రిప్లై వస్తుంది అక్కడి నుంచి, by saying that this land was already resumed అని వాళ్ళు చెప్తారు.
అవును sir. Okay sir.
అప్పుడు ఎందుకు రెజ్యూమ్ చేసుకున్నారు, ఎందుకు క్యాన్సిలేషన్ చేసుకున్నారు అనేది మీరు రికార్డు కానీ గ్యాదర్ చేసుకుంటే కనుక, కనీసం ఎండార్స్మెంట్ కానీ ఏదైనా కానీ రికార్డు తీసుకుంటే కనుక అప్పుడు మీ దగ్గర ఉన్న రికార్డు ఎంతవరకు ఉన్నది, డిఫామ్ పట్టా ఎవరి పేరుతో ఉన్నది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఆయన ఉన్నారు, సాగు జరిగిందా లేదా, ఇటువంటి కొన్ని మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఇవన్నీ తీసుకుంటే కనుక అవన్నీ స్క్రూటినీ చేయగలిగితే కనుక మనం ఎక్కడ ఈ లీగల్గా ఫాలో చేయాల్సింది చేయలేదు, మీకు ఏమైనా రైట్స్ ఉంటే కనుక ఆ రైట్స్ ఎలా Violate అయినాయి అవన్నీ చూసుకుంటే కనుక then certainly you can question it.
Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir.
అప్పుడు రెజ్యూమ్ చేసుకోలేదు కాబట్టి అప్పుడు లీగల్ హెయిర్గా మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమంటారు, అప్పుడు వాళ్ళ స్టాండ్ ఏముంటుంది, మీరు దాన్ని కొన్ని సందర్భాల్లో మీరు సాగు చేయలేదు కాబట్టి తీసుకున్నాము అంటారు.
Okay sir.
అప్పుడు మళ్ళీ వాళ్ళు ప్రూవ్ చేయాల్సి వస్తుంది, లేకుంటే మీరు ప్రూవ్ చేయాల్సి వస్తుంది. కొన్ని సందర్భాల్లో కంటిన్యూగా సాగు చేస్తున్నాము, ఈ ఇయర్లో నుంచి మీరు సాగు చేయలేదని మీరు అంటున్నారు కాబట్టి మాకు నోటీస్ ఇచ్చి చేయాలి కదా అనేది ఆపర్చునిటీ.
అవును సార్.
అది that is called basic principle.
అవును sir. అవును సార్.
ఇద్దరిని వినాలి, నీకు ఆపర్చునిటీ ఇస్తే నువ్వు ఏం చెప్తావో తెలియదు కదా, ఆర్డర్ రాసేసి వాళ్ళు పెట్టుకోవడానికి దగ్గర లేదనేది కాన్సెప్ట్ అక్కడ లాలా చెప్పేది.
అదేలే సార్. అదేలే సార్.
కాబట్టి అప్పుడు నువ్వు దాన్ని రెగ్యులర్గా కల్టివేట్ చేయలేదు అన్నప్పుడు వాళ్ళు ఏ ఇయర్ నుంచి కల్టివేట్ చేయలేదు అనేది they want to disclose in the record.
Okay sir.
అది రికార్డులో డిస్క్లోజ్ కావాలి.
అదేలే సార్.
రికార్డులో డిస్క్లోజ్ కాలేదంటే ఆటోమేటిక్గా ఆర్డర్లో డిస్క్లోజ్ అవుతుంది.
Okay sir.
రికార్డులో లేకుండా ఆర్డర్లో డిస్క్లోజ్ అయిందనుకో, ఈ సెల్ఫ్ మేడ్ ఆర్డర్ అది.
అదేలే సార్.
అంటే కొన్ని ఉంటాయి, నోటీస్ ఎప్పుడు ఇచ్చారు, దాని తర్వాత మీరు ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేశారా, ఎవరికి నోటీస్ రెఫర్ చేశారు, ఏ అడ్రస్ సర్వ్ అయింది, లేకుంటే కనుక నెక్స్ట్ మోడ్ ఆఫ్ ప్రొసీజర్ ఏముండాది, బోర్డ్ స్టాండింగ్ అడ్రస్ అని కొన్ని ఉంటాయి, దాని లా ఉంది, దాని ప్రకారము ఎలా సర్వ్ చేశారు, ఇవన్నీ చూసుకుంటే కనుక అప్పుడు మనం రికార్డ్ అంతా చూసి వీళ్ళ దగ్గర ఎవరి పేరుతో ఉంది రికార్డు, దాని తర్వాత పాస్బుక్స్ ఏమైనా గ్రాంట్ అయినాయా, ఆ సర్వే నెంబర్ రెఫర్ చేస్తూ ఏ ఇయర్ వరకు ఉన్నది ఇది, వీళ్ళు పొజిషన్లో ఉన్నట్టు ఏ ఏ రికార్డ్స్ ఉన్నాయి, వీళ్ళు ఏమన్నా కానీ లోన్ తీసుకున్నారా దానిపైన, సబ్సిక్వెంట్గా డిసీజ్ అతను వెళ్ళిపోయిన తర్వాత ఎవరన్నా లీగల్ హెయిర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమన్నా సివిల్ సూట్స్ ఏమైనా ఉన్నాయా, దీని మీద ఏమన్నా కన్స్ట్రక్షన్స్ జరిగాయా, ఇవన్నీ ఆ పారామీటర్స్ అన్నీ మనం కనుక క్షుణ్ణంగా చూడగలిగితే కనుక అప్పుడు మనం we can answer it very clearly.
Okay sir. Okay sir. Okay sir. Okay sir. అదేలే సార్. Okay sir. Okay sir. అదేవిధంగా సార్ ఇప్పుడు మనకి అసైన్ చేశారు సార్ ల్యాండ్. ఇప్పుడు DK పట్టా ఉంది.
అసైన్మెంట్ చేశారు, DKT పట్టా ఉంది,
ఉంది. అయితే ఇప్పుడు దాన్ని మనం ఏదైనా సేల్ చేయాలనుకుంటే మనం ఆ ల్యాండ్ని సేల్ చేయాలను.
సేలబుల్ రైట్స్ ఈ కొత్త చట్టం ప్రకారం ఇచ్చారు, ఇది వరకు లేవు.
Okay sir.
20 years అంటున్నారు. Saleable rights act is saying after the period of 20 years you can acquire the saleable rights.
Okay sir. 20 సంవత్సరాల వాటికి అమ్మటానికైతే లేదు.
అమ్మడానికి లేదు, కొనడానికి లేదు అనేది కాన్సెప్ట్.
Okay sir.
పాత ఏమైనా ఉంటే కనుక 20 years తర్వాత సేల్ చేసుకోవచ్చు అనేది దాంట్లో రీసెంట్గా వచ్చిన అమెండ్మెంట్.
ఓకే సార్. రీసెంట్గా వచ్చింది. Okay sir. Thank you sir.
Okay right sir, నమస్కారం అండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ రూపంలో అడగండి, ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. నేను చెప్పేది ఏంటంటే ఎవరైనా సరే చిన్న చిన్న ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ 1 acre ఇటువంటి ఉంటాయి, డ్రై ల్యాండ్ ఉంటాయి, చాలా ఇబ్బంది పడుతుంటారు, ల్యాండ్ గవర్నమెంట్ తీసుకునేసిందని చెప్పు, లేకంటే అట్లా ఏం చేయాలి నెక్స్ట్ రెమెడీ ఏంటో తెలియక సివిల్ కోర్టులో సూట్లు పడివేయటము ఇటువంటి చేసుకుని చాలా ఇబ్బంది పడుతుంటారు. సివిల్ కోర్టులో గవర్నమెంట్ పార్టీ చేసి సివిల్ సూట్స్ వేసి DKT పట్టా Cancellation ఛాలెంజ్ చేయటం కానీ, లేకంటే ఆర్డీఓ కోర్టుకి వెళ్ళడం.